గాయత్రి మంత్రమనేది ఒకటి వుందని తెలిసినా, అదేమిటో అసలు ఎలా జపించాలో తెలియదు. కొందరికి మంత్రము తెలిసినా కాలంతోపాటు పరిగెడుతూ హడావిడిగా జీవితాలను గడపాల్సిరావటం వల్ల ఈ మంత్రాన్ని గబగబ బట్టీయం పట్టినట్టు మొక్కుబడిగా దేవుని ముందు అప్పగించేసి హమ్మయ్య ఈ రోజుకి చదివేశాను అనుకుంటారు. నిజానికి గాయత్రీ మంత్రాన్ని అలా చదవకూడదు. అసలు గాయత్రీ మంత్రమేమిటో అది ఎలా జపించాలో తెలుపవలెనని నాయొక్క చిన్న ప్రయత్నం. గాయత్రీ మంత్రము అంటే ఓం భూర్భువస్సువః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ఏకధాటిగా చదవకుండా మంత్రాన్ని 4 చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా మంత్రం మధ్యలో 4 సార్లు ఆపి చదవాలి. ఈ మంత్రములో ఓం అనేది ప్రణవము, భూర్భువస్సువః లోని భూ, భువః, సువః అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి 3 లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అని అంటారు. గాయత్రి మంత్రంలో 24 బీజాక్షరాలున్నాయి. వాటిని ఆధారం చేసుకుని నిర్మితమైన కొన్ని గొప్ప ఆలయాలను ఒకసారి అవలోకించుకుందాం. 1. కంచి కామాక్షి మందిరంలో అమ్మవారు మూలవిరాట్టుగా కూర్చుని ఉన్న మంటపాన్ని గాయత్రి మంటపం అంటారు. ఆ ప్రాకారంలో 24 స్తంభాలున్నాయి. అవి 24 బీజాక్షరాలకు ప్రతీకలు. 2. కోనార్క్లోని సూర్య దేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించబడి ఉన్నది. ఆ రథానికి గాయత్రి మంత్రానికి ప్రతీకగా 24 చక్రాలు ఉన్నాయి. వాటిని ఆంగ్లేయులు 24 గంటలని చెప్పారు. మనవాళ్లు దానినే పట్టుకుని వేళ్లాడుతున్నారు. 3. పురాణ కథనం ప్రకారం 24 ఋషులు వారి మంత్రశక్తిని ఈ 24 బీజాక్షరాలలో నిక్షిప్తం చేశారు. ధర్మచక్రంలో ఉన్న 24 చువ్వలు స్పోక్స్ వాటికి ప్రతీకలు. దాన్నే మనం సమయచక్రం అని కూడా అంటున్నాము. 4. జైన సిద్ధాంతంలో 24 తీర్థంకరులు. ఇది అవైదిక మతమైనా వాటికి మూలం మన వేదమే.
5. 24 కేశవనామాలు. 6. 24 తత్వాలు. 5 జ్ఞానేంద్రియాలు. 5 కర్మేంద్రియాలు. పంచ తన్మాత్రలు. 5 మహాద్భూతాలు. బుద్ధి, ప్రకృతి, అహంకారం, మనస్సు. 7 ఛందస్సులలో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీద ఉన్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు: బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామాహం. 8. రామాయణంలో 24 సహస్ర శ్లోకాలు. 9. రామాయణం గాయత్రి మంత్రాన్నే ప్రతిపాదిస్తోంది. కావాలంటే మీరే ఒకసారి తరచి చూడండి. 1, 1001, 2001, 3001, 4001, .23001 శ్లోకాలను గనుక మీరు చూస్తే మీకు గాయత్రి మంత్రమే కనబడుతుంది. దీన్ని గాయత్రి రామాయణం అని కూడా అంటారు. 10. ఒక వీణలో 24 చిర్రలు ఉంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని అంటారు. 11. మన వెన్నుబాములో 24 మృదులాస్థులు కార్టిలేజ్ ఉంటాయి. వాటికి అధి దేవతలే గాయత్రి మంత్రాక్షరాలు. 12. మనకు గల సమయం 24 గంటలు. ఒక్కొక్క గంటకు ఒక్కొక్క అక్షరం మనలలను కాపాడుతూ ఉంటుంటుంది ఆ గాయత్రి మాత. నా గాయత్రి త్రాహ్య పరం మంత్రం, నా మాత పరదైవతం అన్నారు పెద్దలు. 24 బీజాక్షరాలతో కూడిన గాయత్రి మాతను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వ పాపాలు హరిస్తాయంటారు, సకల దోషాలు తొలగిపోతాయంటారు. సకల దేవతా స్వరూపం గాయత్రి, రామాయణ సారం గాయత్రి, కోర్కెలు తీర్చే మంత్రరాజం గాయత్రి, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, సకల కోర్కెలు ఈడేర్చే మహామంత్రం గాయత్రి, 24 బీజాక్షర సంపుటి గాయత్రి. అలాంటి గాయత్రి మాతను స్మరణం చేసుకోవడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. 24 దేవతామూర్తులు. క్రమ సంఖ్య అక్షరము దేవతామూర్తి. క్రమ సంఖ్య అక్షరము దేవతామూర్తి. 1 తత్ విఘ్నేశ్వరుడు, 13 ధీ భూదేవి, 2న నరసింహస్వామి, 14 మ సూర్య భగవానుడు, 3 వి మహావిష్ణువు, 15 హి శ్రీరాముడు, 4 తు శివుడు, 16 ధి సీతాదేవి, 5 శ్రీకృష్ణుడు, 17 యో చంద్రుడు, 6 రే రాధాదేవి, 18 యో యముడు, 7 న్యం శ్రీ మహాలక్ష్మి, 19 నహ బ్రహ్మ, 8 భ అగ్నిదేవుడు, 20 ప్రవరుణుదు, 9 రగోహ్ ఇంద్రుడు, 21 చో శ్రీమన్నారాయణుడు, 10 they Saraswatidevi, 22 the హయగ్రీవుడు, 11 దుర్గాదేవి, 23 య హంసదేవత, 12 స్య ఆంజనేయస్వామి, 24 త తులసీమాత. ఈ 24 దేవతా మూర్తులకు మూలాధారమైన ఈ గాయత్రీ మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి. గాయత్రి రక్ష సర్వ జగద్రక్ష.
ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ॐ భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ॐ భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ॐ భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.